సార్, మంగళమే యేసునకు మనుజావతారునకు అనే పాట ఉంది కదా, ఇది ఎక్కువగా పెళ్లిలలో పాడుతూ ఉంటారు. యాక్చువల్గా ఇది పెళ్లిలో పాడుకోదగిన పాటేనా, బయట కూడా పాడుకోవచ్చా?
బయట కూడా పాడొచ్చు. అయితే మంగళము అని అంటే అది ఒక శుభకార్యానికి సంబంధించింది అనే ఒక ప్రజాభిప్రాయం స్థిరపడిపోయింది కాబట్టి ఎవరో భక్తుడు దాన్ని ఏం చేశారంటే, ఇది మంగళమే యేసునకు అని అంటే అది యేసును స్తుతించే పాట, అంతేగాని పెళ్లిని గురించి స్పెషల్గా అక్కడ ఏం లేదు.
హ్మ్. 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 లేదు.
ఇది మరి జనరల్గా పాడుకునే స్తుతి పాటను ఆ మంగళం అని ఉన్నంత పాపానికి ఆ ఒక్కటి ఉన్నందుకు ఇక పెళ్లిలో తప్ప ఎప్పుడు పాడట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
అది జనరల్గా అది song of praise and worship for Jesus Christ.
హ్మ్.
అందుచేత ఒక భక్తుడు ఎవరు దాన్ని ఏం చేసి సింపుల్గా సంస్కరించాడు.
హ్మ్.
పాణిని గారు సంస్కృత భాషను సంస్కరించినట్టు ఈ పాటకు చిన్న సంస్కరణ చేశాడు.
సంస్కరించినట్టుగా. <chuckles> సార్.
మంగళమే బదులు వందనమే అని పెట్టాడు.
ఓకే. <laughs> అయిపోయింది.
ఇక వందనమే యేసునకు మనుజావతారునకు అని మిగతా పాట అంతా అట్లాగే.
ఓకే.
కనుక ఎప్పుడైతే మంగళం బదులు వందనం వచ్చిందో ఇక సంఘాలలో పాడుకోవడానికి నిశ్శంకగా నిస్సందేహంగా అందరూ ఇష్టపడ్డారు.
హ్మ్. ఓకే.
యాక్చువల్గా by rule, by its meaning, linguistic values and మీనింగ్ను బట్టి అది పెళ్లికి సంబంధించిన పాట, శుభకార్యంకి సంబంధించిన పాట అనేది ఎక్కడా కూడా పాటలో లేదు.
హ్మ్.
అది కుటుంబ ప్రార్థనలో, సంఘారాధనలో ఎప్పుడైనా పాడుకోవచ్చు.
హ్మ్.
అయితే మంగళం అనగానే ఇక మన దేశంలో మన తెలుగు భాషలో మనోళ్ళు అది మంగళప్రదము, మంగళం అనగానే పెళ్ళి శుభకార్యం అని మైండ్ అట్లాగా అడ్జస్ట్ అయిపోయింది కనుక ఆ ఇబ్బంది వచ్చింది.
హ్మ్. హ్మ్.
అటువంటిదే ఇంకోటి చెప్తా.
హ్మ్.
అంత్యదినమందు దూత బూరనూదుచుండగా నిత్యవాసరంబు తెల్లవారగా రక్షణ అందుకున్న వారి పేర్లు పిలుచుచుండగా నేను కూడా చేరి ఉందు నచ్చట అని ఒక పాట.
హ్మ్. హ్మ్. అవును.
దాన్ని కేవలం మరణ సమయాల్లో మాత్రమే మన తెలుగు ప్రాంతాల్లో వాడతాం.
హ్మ్.
కానీ కేరళ ప్రాంతంలో మా ఆత్మీయ తండ్రులందరూ కేరళ వాళ్ళే కదా, మలయాళీస్ కదా, వాళ్ళు కుటుంబ ప్రార్థన, సంఘారాధన, అన్ని సమాజ కూటాల్లో ఈ పాట పాడుకుంటారు.
హ్మ్. ఓకే.
అంచె దినమందు దూత బూర, అది మలయాళీ వర్షన్ ఒకటి ఉంది, దీన్ని వాడుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది యాక్చువల్గా ఇంగ్లీష్ దాని ఒరిజినల్ మూలము, తెలుగులోకి మలయాళంలోకి తర్జుమా చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అయితే రామ్నగర్ పాస్టర్ ఏఎన్ మాథ్యూ గారు మా అమ్మ నాన్నకు వాళ్ళకి పెళ్ళైన తర్వాత గన్ ఫౌండరీలో కొత్త కాపురం పెట్టారు.
హ్మ్. హ్మ్.
అయితే ఆయన అన్ని ఇండ్లు దర్శించుకుంటూ వస్తూ, ఆయన యవనస్తుడే పాస్టర్ గారు, మా అమ్మ నాన్న అప్పుడే కొత్త దంపతులు, వాళ్ళ ఇల్లు దర్శించి ఐపీసీ పాస్టర్ గారు ఏఎన్ మాథ్యూ గారు ఈ అంచదినమందు దూత బూర ఎత్తుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బిల్డింగ్లో ఉన్నవాళ్ళు ఒక 10 క్రిస్టియన్ ఫ్యామిలీస్ అందరూ పరిగెత్తుకున్నారు, ఎవరు చచ్చిపోయినారు, ఎవరు చచ్చిపోయారు.
ఆ! <laughs> ఆ!
అమ్మ నాన్న వాళ్ళు కూడా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, ఈయనేంటి చావు పాట పాడుతున్నాడు అని.
హ్మ్.
అందరూ వచ్చి ఏమైంది ఏమైందంటే, ఏమైంది ప్రార్థన అవుతుంది అంటున్నాడు ఏఎన్ మాథ్యూ గారు.
హ్మ్.
అవునా, మరి ఈ పాట ఎందుకు పాడారు అన్నారు.
హ్మ్.
ఈ పాట మేము ఎప్పుడైనా పాడుకుంటాము, ఏం పాడకూడదా, దీన్ని పాడకూడదా అన్నారు.
హ్మ్.
అని అంటే, ఇది మేము ఇక్కడ చావు సందర్భాల్లో మాత్రమే పాడతామండి, సాధారణంగా పాడము, ఎవరైనా చచ్చిపోతే ఈ పాట పాడతాము.
హ్మ్. హ్మ్.
అట్లనా, ఇది నిరీక్షణ, క్రైస్తవ నిరీక్షణ గీతం ఇది, మేము కేరళలో ఎప్పుడైనా పాడుకుంటామని మాథ్యూస్ పాస్టర్ గారు.
హ్మ్.
ఇది ఏఎన్ మాథ్యూ గారే ముఖాముఖి ఖుద్దు నాతో చెప్పిన విషయం.
ఓకే.
Ophir బాబు, మీ అమ్మ మీ నాన్నగారు కొత్త కాపురం పెట్టినప్పుడు నేను పోయి ఈ పాట పాడానయ్యా, ఆ బిల్డింగ్ అంతా దడదడలాడిపోయిందని చెప్పి బాగా నవ్వారు ఆయన.
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
అవునా పాస్టర్ గారు, ఎందుకు అంటే మీ తెలుగోళ్ళు దీన్ని మరణ సందర్భాల్లోనే పాడతారంట కదా, నాకు తెలియదు, మా ఊళ్ళో మా రాష్ట్రంలో మేము ఎప్పుడూ పాడుకుంటాము.
హ్మ్.
అంటే ఇది చచ్చిపోయినప్పుడే పాడాలా, ఇది పెళ్ళైనప్పుడే పాడాలా అనేది కొన్ని మనం ఫిక్స్ అయిపోయాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దాన్ని రాసినటువంటి రచయితల దృష్టి వేరు,
హ్మ్. హ్మ్.
వాళ్ళ దృష్టి వేరు. జనరల్ సాంగ్స్ ఆఫ్ వర్షిప్ దాన్ని మనము క్లాసిఫై చేసాం. సో ఇన్ఫ్యాక్ట్ మంగళమే యేసునకు, మీరు ఇది కూడా ప్రింటెడ్ బుక్స్లో ఉంది, ఓల్డ్ బుక్స్లో, వందనమే యేసునకు, మళ్ళీ మనుజావతారునకు, మిగతా అంతా లిరిక్స్ సేమ్, ఒక ఫస్ట్ వాడే మంగళమే బదులు వందనం అట్లా ప్రింట్ అయి ఉంది.
హ్మ్. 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 వందనాలు. హ్మ్.
సో అదే ట్యూన్ నిక్షేపంగా అన్ని రకాల ప్రార్థన కూటాల్లో ఆ పాటను వాడుకోవచ్చు.
హ్మ్.
Excellent song of worship.
ఇప్పుడు పాడాల్సొస్తే సంఘాలలో, అన్ని కూటికలలో కూడా పాడుకోవచ్చంటారా? ఇప్పుడు పాడాలంటే?
చక్కగా చక్కగా పాడు, ఏం తప్పే.
హ్మ్. ఎలాంటి అభ్యంతరం లేదు.
ఇప్పుడు మంగళమే యేసునకు అది పెళ్ళికి మాత్రమే పాడాలి అని అనుకున్నా సరే, అయినా పాడొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే యేసయ్య పెళ్లి కూడా దగ్గరకు వచ్చింది.
దగ్గరకొచ్చి.
<laughs> ఇదిగో పెండ్లి కుమారుడు అని వీరభోగ వసంతరాయుడు ఆయన వస్తున్నాడు, ఆయన తెల్లని గుర్రం మీద.
<laughs> హ్మ్. హ్మ్.
వసంతుడంటే పెళ్లి కొడుకే కనుక ఆ కాన్సెప్ట్తోనైనా సరే మనం పాడవచ్చు, ఇబ్బంది లేదు.
పెళ్లి కొడుకు. ఓకే. అంటే ఇప్పుడు వందనం అని వాడమంటారా? మంగళమే అని వాడమంటారా?
నేనైతే రెండూ పాడతాను.
హ్మ్. ఒకసారి అదొకసారి ఇదా?
ఆ పాట ఎత్తుకు ఒకసారి అది ఒకసారి.
<laughs> ఓకే. రెండింటికి న్యాయం జరుగుతది.
రైట్.
Okay. Okay sir.